విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని సీఐటీయూ డిమాండ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ఉద్యమానికి పిలుపునిచ్చింది. గాలి జనార్దన్ రెడ్డిని అక్రమ మైనింగ్ కేసులో 16 ఏళ్ల జైలు శిక్ష, 884 కోట్ల విలువైన ఇనుప ఖనిజాన్ని అక్రమంగా ఎగుమతి చేసిన విషయాలు వెలువరించగా ముద్దాయిలకు 7 ఏళ్ల జైలు శిక్ష విధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గాలి జనార్దన్ రెడ్డి దోపిడీలో ఆనాటి కర్ణాటక బీజేపీ ప్రభుత్వం హస్తం ఉందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం గనులను కేటాయించకపోవడంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలని సీఐటీయూ కోరుతోంది. ఈ సమావేశంలో సీఐటీయూ విశాఖ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, స్టీల్ సీఐటీయూ ప్రధాన కార్యదర్శి రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక ఓబులాపురం ఇనుప ఖనిజాన్ని దోచుకోవడం జరిగింది. వేల కోట్లు గడించాడు. దాంట్లో బీజేపీ వారి కమిషన్ కోసం కక్కుర్తిపడి దక్షిణ భారతదేశానికి ద్రోహం చేసింది. ఈ రోజుకి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వకుండా స్టీల్ ప్లాంట్ పెట్టనటువంటి గాలి జనార్దన్ రెడ్డి కానీ, అలాగే పోస్కో లాంటి దక్షిణ కొరియా లాంటి దేశాలకు కానీ ఇనుప ఖనిజం ఇవ్వడం అనేది దేశ ద్రోహం. విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇప్పటికైనా సమకూర్చాలి. చేసిన తప్పుని ఇప్పటికైనా సరిదిద్దుకోవాలి. అప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ అత్యధిక లాభాల్లో భారతదేశంలోనే నంబర్ 1 స్టీల్ ప్లాంట్గా నడుస్తుందని సీఐటీయూ తరఫున తెలియజేస్తున్నాం. సీఐటీయూ ప్రథమం నుంచి చెబుతుంది సొంత గనులు సమకూర్చాలని. ఇటువంటి వారికి కమిషన్ల కక్కుర్తిపడి కోట్ల రూపాయలకి మన దేశ ఖనిజాన్ని అమ్ముకోవడం అనేటువంటిది, వాళ్ళకి ఇవ్వడం అనేది దేశానికి తీవ్రంగా నష్టం జరిగింది. ఒక స్టీల్ ప్లాంట్ కూడా రాకపోవడానికి అదే ప్రధాన కారణం. ఈ రోజుకి కూడా బయలుదేరాకి దగ్గరలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఆనాడు రావడానికి కూడా ఒక ముఖ్య కారణం సముద్ర తీరంతో పాటు. ఇప్పటికైనా విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత ఖనిజాన్ని సమకూర్చాలి, సొంత మైన్స్ ఇవ్వాలి. ఇది చట్టం. చట్ట ప్రకారం mines and mineral development regulation act ప్రకారం సెక్షన్ 17 ప్రకారం సొంత గనులు పబ్లిక్ సెక్టార్కి ఇవ్వాలి. ఇవ్వకుండా ప్రైవేట్ వాడికి ఆర్సెలార్ మిట్టల్ లాంటి వాళ్ళకి అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అండతో.